హాయ్, హలో, నమస్తే. అంతా బాగున్నారా? నేను మీ శ్రీశాంతి. ఈరోజు చలం గీతాంజలి, అదే మన రవీంద్రుడి గీతాంజలి నుండి కొంత విరహాన్ని మనం కూడా పంచుకుందాం. నేను చదివి వినిపిస్తాను. పెంపుడు పక్షి పంజరంలో ఉంది, స్వేచ్ఛా విహంగం అడవిలో ఉంది. సమయం కాగానే రెండూ కలుసుకున్నాయి. విధి అట్లా రాసి ఉంది. ప్రియతమా, అడవిలో ఎగిరిపోదాన్రా అంది స్వేచ్ఛా విహంగం. ఇట్లారా, ఇద్దరం ఈ పంజరంలో నివసిద్దాం అంది పెంపుడు పిట్ట. ఆ ఊచల మధ్య చాచుకోవడానికి, రెక్కలు చాచుకోవడానికి స్థలం ఎక్కడ ఉంది అంది అడవి పిట్ట. అమ్మో, ఆకాశంలో ఎక్కడ కూర్చోను అని అడిగింది పెంపుడు పిట్ట. నా ముద్దుగుమ్మ, అరణ్యసీమల పాటలు పాడు అంది స్వేచ్ఛా విహంగం. నా పక్కన కూర్చో, పండితుల వార్కు నీకు నేర్పుతాను అంది పెంపుడు పిట్ట. లేదు, పాటలు ఒకళ్ళు నేర్పితే వచ్చేవి కావు అంది అడవి పిట్ట. నా కర్మ, అరణ్యగానాలు నాకు రావు అంది పంజరంలోని పక్షి. కాంక్షతో నిబిడీకృతమై ఉంది వారి ప్రేమ. కానీ రెక్కకి రెక్కకి రెక్క నానించి అవి ఎన్నటికీ ఎగురలేవు. పంజరపు ఊచల సందుల నుంచి అవి చూచుకుంటాయి. కానీ ఒకరినొకరు కలుసుకోవాలనే తెలుసుకోవాలనే వారి కోరిక అసంభవం. రెక్కల్ని వాంఛతో కొట్టుకుని ఇంకా చేరువగా రా ప్రియతమా అని పాడతాయి. అది వీలు పడదు. మూసిన తలుపులంటే నాకు భయం అంటుంది స్వేచ్ఛావిహంగం. ఏం చెయ్యను, నా రెక్కలకి బలం లేదు, అవి నిర్జీవమైనాయి అంటుంది పంజరపు పక్షి. అమ్మా, రాకుమారుడు మన గుమ్మం మీద నుంచి వెళతాడట. ఈ ఉదయం నా పనులన్నీ ఎట్లా చేసుకోను? నా జుట్టుని ఎట్లా జడవేసుకోవాలో చూపించమ్మా. ఏ చీర కట్టుకోను? అట్లా నివ్వెరపోయి చూస్తావేమిటి? నాకు తెలుసు, అతను తల ఎత్తైనా సరే కిటికీ వంక చూడడు. రెప్పపాటులో నా చూపు మేర నుంచి దాటిపోతాడని నాకు తెలుసు. గాలిలో తేలిపోయే వేణురాగమే దూరం నుంచి దిగులుగా వినిపిస్తోంది. ఏమైతేనేం అమ్మా, రాకుమారుడు మన వీధి వాకిలిని ముందు నుంచి వెళతాడు. ఆ నిమిషానికి నేను త్వరగా అలంకరించుకుంటాను, గొప్పగా అలంకరించుకుంటాను. అమ్మా, రాకుమారుడు మన గుమ్మం మీద నుంచే వెళ్ళాడు. అతని రథం మీద నుంచి ఉదయ భాస్కరుడు భగ్గుమన్నాడు. నా ముఖం మీద నుంచి ముసుగును లాగేశాను. నా మెడ మించి నా కెంపుల హారాన్ని తీసేసి అతని తోవలో గిరటా వేశాను. నా వంక అట్లా తెల్లబోయి చూస్తావేమిటి?
నా హారాన్ని అతను ఆగి ఏరుకోలేదని నాకు తెలుసు. దుమ్ములో ఎర్రని చారగా పడుతూ అతని రథ చక్రాల కింద నా హారం చితికిపోయిందని తెలుసు. కానీ నా కానుక అసలు ఏమిటో, అది ఎవరికనో ఎవరికీ తెలియదు. అయితేనేం రాకుమారుడు మన గుమ్మం మీద నుంచి వెళ్ళాడు. నా రొమ్ము మీద నుంచి తీసిన నా హారాన్ని అతని మార్గంలో విసిరేశాను. నా పక్కన ఉన్న దీపం ఆరిపోయింది. ఉదయ విహంగాలతో కలిసి నాకు మెలకువ వచ్చింది. విరబోసుకున్న నా జుట్టులో ఓ కొత్త పూలదండతో తెరచి ఉన్న నా కిటికీ ముందు కూర్చున్నాను. ఉషా కెంజేయాలో రాజవీధి వెంబడి యువకుడు పదికుడు నడిచి వస్తున్నాడు. అతని మెడలో ముత్యాల హారం, అతని కిరీటంపైన సూర్యకిరణాలు. నా ద్వారం ముందు ఆగి ఆమె ఎక్కడ ఉంది అని నన్ను అడిగాడు. నేనే పదికుడా, నేనే ఆమెని అని అనేందుకు సిగ్గుపడ్డాను. చీకటి పడ్డది. దీపం ఇంకా వెలిగించలేదు. సోమరిగా జడవేసుకుంటున్నాను. అస్తమయ సూర్యకాంతిలో ఆ యవ్వన పథికుడు తన రథం మీద వచ్చాడు. అతని గుర్రాల నోటిలో నురుగు, అతని బట్టల మీద దుమ్ము. నా ద్వారం ముందు రథం ఆగి అలసిన కంఠంతో ఆమె ఎక్కడ ఉంది అని అడిగాడు. ఆమెని నేనే, అలసిపోయిన పదకుడా నేనే ఆమెని అని ఎట్లా అనగలను? సిగ్గుకదూ. అది చైత్రమాసపు రాత్రి. నా గదిలో దీపం వెలుగుతోంది. దక్షిణ మారుతం నెమ్మదిగా వీస్తోంది. రామచిలుక పంజరంలో నిద్రపోతోంది. నెమలి కంఠపు రంగు నా రవిక, కొత్త పచ్చిక రంగు నా ఓణి. నిర్మానుష్యమైన వీధి వంక చూస్తూ కిటికీ వద్ద నేల మీద కూర్చుని ఉన్నాను. ఆమెను నేనే, ఆమెను నేనే, నిరాశ చెందిన పదికుడా ఆమెని నేనే అంటూ రాత్రంతా గొంతుకలో పాడుకుంటూ ఉండిపోయాను. ఇది చదువుతున్నప్పుడు అంటే ప్రేమ గురించి నిరాశ, ఒక రకమైన బాధ, అతన్ని నేను చేరుకోలేనా అని ఒక రకమైన నిర్లిప్తత, దీంట్లోంచి ఆమె అతని ప్రియుడి గురించి తలుచుకుంటూ ఉండిపోయిందట. కొంతమందికి అర్థమవ్వచ్చు, అర్థం కాకపోవచ్చు. కానీ చలం మ్యూజింగ్స్లో ఎంత మంచి ఫీల్ ఉంటుందో చలం గీతాంజలిలో కూడా చాలా మంచి ప్రేమ, విరహం, భక్తి, ఆరాధన ఇలాంటి అన్ని ఎలిమెంట్స్ ఇందులో ఉంటాయి. ఈరోజు ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ రేపొద్దున ఒక మంచి కవితతోనో కథతోనో మీ ముందుంటాను.